ఖానాపురం మండలం బుధరావుపేట మండలంలోని రైతు వేదిక వద్ద యూరియా బస్తాల కోసం ధర్నా నిర్వహిస్తున్న రైతులకు మద్దతుగా ధర్నాలో పాల్గొన్న నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు, వ్యవసాయ అధికారులు కుమ్మక్కై సామాన్య రైతులను యూరియా కోసం ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. యూరియా బస్తాలు దొరకక రైతులు తీవ్ర మానసిక ఆందోళనలో ఉంటే స్థానిక శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ రైతుల సమస్యపైన మాట్లాడకపోవటం దురదృష్టకరమన్నారు. రేవంత్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు తీవ్రమైన ఇబ్బందులు కలుగుతున్నాయని అన్నారు. యూరియా కొరకు రైతులు అరిగోస పడుతున్నారన్నారు. అర్ధరాత్రి రెండు గంటల నుండి గిరిజన మహిళలు, సన్నకారు రైతులు ఏడు నుండి ఎనిమిది గంటల పాటు క్యూలో నిలబడినా కూడా వారికి టోకెన్లు ఇవ్వకపోవటం దుర్మార్గమన్నారు. అధికార పార్టీ నాయకులకు, కార్యకర్తలకు టోకెన్లు ఇంటికి పంపుతున్నారు. ఎక్కడా క్యూలైన్లో చూసినా కూడా అధికార పార్టీ వాళ్లు చాలా తక్కువ మంది కనిపిస్తున్నారన్నారు. వాళ్లకు కూడా భూములు ఉన్నవి కదా, వాళ్ళందరికీ ఎలా యూరియా అందుతుంది, ఏ పద్ధతిలో అందుతుంది అనేది చర్చ జరుగుతుంది అన్నారు. వరంగల్ జిల్లాలో యూరియా సమస్య చాలా తీవ్రంగా ఉంది. అధికార పార్టీ ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు మరియు జిల్లా మంత్రులు గాని ఉన్నతాధికారులు కూడా ఏనాడు సమీక్ష నిర్వహించలేదన్నారు. ఆఫీస్ గేటు తీయకముందే యూరియా కోసం వందలాదిగా తరలివచ్చిన రైతులు, మహిళా రైతులు యూరియా కోసం తెల్లవారుజామున మూడు గంటలకే రైతు వేదిక బుధరావుపేట వద్దకు చేరిన ఎనిమిది గ్రామాల ప్రజలు వర్షంలోనూ యూరియా కోసం అర కిలోమీటర్ మేర క్యూ కట్టిన ఎనిమిది గ్రామాల రైతులు. వచ్చింది నాలుగు వందల బస్తాల యూరియా. వందలాదిగా రైతులు లైన్లో వేచి చూస్తున్నారు అన్నారు. ముందస్తు ప్రణాళిక లేకపోవటం, వానాకాలం పంటకు ముందస్తుగా చర్యలు తీసుకోకపోవటంతో ప్రభుత్వం విఫలమైందన్నారు. కేవలం పన్నెండు శాతం కమిషన్ల మీద ఆధారపడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కమిషన్ల మీద ఉన్న ప్రేమ రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయం మీద, యూరియా మీద లేకపోవటం దుర్మార్గం. అధికార పార్టీ నాయకులకు ఇళ్లల్లోనే యూరియా అందించడం జరుగుతుంది. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గానికి పాకాల ఆయకట్టు రైతులకు సరిపడా యూరియా నిల్వలు తీసుకురావాలి. లేకుంటే రెండు మూడు రోజుల్లో రైతుల మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఆందోళన నిర్వహిస్తుందన్నారు.
ఇలా ఖానాపురం మండలంలో, నర్సంపేట నియోజకవర్గంలో, వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు ఈరోజు ఇరవై వేల మంది రైతులు, మహిళలు, పురుషులు తేడా లేకుండా అర్ధరాత్రి రెండు గంటల నుంచి లైన్లో యూరియా కోసం క్యూ లైన్లో నిలబడడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏమాత్రం కూడా రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ వానాకాలం ప్రణాళిక ప్లాన్ చేయడంలోనే అట్టర్ ఫ్లాప్ అయింది.
వాళ్ళ ముందస్తు ఆలోచన లేదు. పన్నెండు శాతం కమిషన్ల మీద ఉన్నటువంటి ఆలోచన రైతులకు సంబంధించిన యూరియా సప్లై మీద లేకపోవడమే ఈ యొక్క తీవ్రతకు ప్రధానమైన కారణం. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు కానీ, ఈ జిల్లా మంత్రులు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఎప్పుడు కూడా వ్యవసాయ ప్రణాళిక వానాకాలం సంబంధించి నెల రోజుల ముందు కాలం కాకముందే ప్లాన్ చేయాల్సిన అవసరం ఉండే. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు జూన్ మొదటి వారంలోనే ఈ నియోజకవర్గంలో వానాకాలం సంబంధించినటువంటి పంట ఎన్ని ఎకరాల అవకాశం ఉంది, ఎంత సాగునీటి వసతి ఉంది, ఎన్ని ప్రాజెక్టులు అందుబాటులోకి వచ్చినాయి, ఎంత పవర్ సప్లై అందుబాటులో ఉంది, దానికి సంబంధించి ఏ రకమైన పంట ఎంత విస్తీర్ణం వేసే అవకాశం ఉందని చెప్పి ఒక అసెస్మెంట్ నివేదికను ముందే తయారు చేసి దానికి అనుగుణంగా ముందుగా నార్లు పోయక ముందే యాభై శాతం పంట పంటకు సంబంధించినటువంటి సీజన్ సంబంధించినటువంటి నిల్వలు యూరియా కానీ, డిఏపి కానీ, కాంప్లెక్స్ ఎరువులు కానీ ఈ నియోజకవర్గంలో ముందస్తుగా నిల్వ చేసేటువంటి ఆనవాయితీ ఉండేది. ఇవాళ ఆనవాయితీ తప్పింది కాబట్టి మార్పు అని చెప్పి ఇవాళ రైతులను నట్టేట ముంచిన.